హాయ్ ఆల్, ఈరోజు మా స్కూల్లో క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది. ఈ తీగ చాలా చాలా బాగుంది, చాలా వెడల్పుగా విస్తరించుంది, చక్కటి పువ్వులతో ఉంది. ఈ చెట్టు ఏంటో నాకు మాత్రం తెలీదు. ఈ తీగని ఏంటి అని అడిగాను నేను. మా వాళ్ళు రకరకాల పేర్లు చెప్పారు. ఈ తీగ చూడండి ఎంత దూరం విస్తరించిందో చూసారా? పువ్వులు కూడా ఎంత అందంగా ఉన్నాయో. దీనికి ఒక్క పిందె కూడా ఉంది. ఆ పిందెని చూసాక మా వాళ్ళు కన్ఫర్మ్ చేసింది ఏంటి అంటే, మేడం ఇది బుడమ పళ్ళ చెట్టు అని అన్నారు మా మిడ్ డే మీల్స్ వాళ్ళు. ఇది మాత్రం చూడడానికి చాలా అందంగా ఉంది. క్లీన్ అండ్ గ్రీన్లో దీన్ని మాత్రం తీసేయట్లేదులేండి. చాలా బాగుంది కదా. మీరేమంటారు? Please comment.